Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Kurnool జిల్లా ఓర్వకల్లు మండలం ఓర్వకల్లు మండలం కాలబుగ్గ క్షేత్రంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు అండి. ఈరోజు రెండవ రోజు. ఈరోజు న్యూ కేటగిరీ విభాగం పోటీలు. ఆ న్యూ కేటగిరీ విభాగం పోటీలకు వచ్చినటువంటి జత అండి ఇవి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు గ్రామం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. నిన్న జరిగిన మహానంది పుణ్యక్షేత్రంలో మొదటి బహుమతి సాధించి ఈరోజు కాలబుగ్గ క్షేత్రానికి రావడం అయితే జరిగిందండి ఈ జత. ఈ గిత్తలకి నామకరణం కూడా చేయడం జరిగిందండి. ఈ గిత్త పేరు భగవత్ కేసరి. దీని పేరు ఈ గిత్త పేరు సుల్తాన్ అండి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు గ్రామం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి గిత్తలని. భగవత్ కేసరి, సుల్తాన్.